తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసం చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి సకల కార్యాలు కూడాను త్వరితగతిన పూర్తయ్యేటువంటి శుభతరుణం రానే వచ్చింది. ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి అనుకున్న పనులు తరచుగా తొందరగా పూర్తవుతూ ఉంటాయి. అనారోగ్యం బారి నుంచి కూడాను బయటపడి ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుటుంబపరమైనటువంటి సకల సమస్యలు కూడా తొలగిపోతాయి. చికాకులన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్యలో చక్కటి అన్యోన్యత ఏర్పడేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. అలాగే పిల్లలు కూడా విద్యాబుద్ధులతో సత్ప్రవర్తనతో మెలిగేటువంటి సువర్ణమైనటువంటి ఒక సమయమే ఈ ఆగస్టు మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉండేటువంటి పెద్దల అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయి ఆరోగ్యవంతులుగా ఉంటూ చక్కగా ఆనందదాయకంగా ఉండేటువంటి వాతావరణం కనపడుతూ ఉన్నది. ఎంతో కాలం నుంచి మీరు ఇచ్చినటువంటి డబ్బులు రావటం లేదు, రావాలి అని ఎదురు చూస్తున్నటువంటి ధనమంతా కూడాను ఈ యొక్క మాసంలో మీకు చేతికందుతూ మీ ఆనందానికి అవధులు లేకుండా ఉండేటువంటి ఒక ఆనందకరమైనటువంటి వాతావరణమే ఈ యొక్క ఆగస్టు మాసంలో చెప్పబడుతూ ఉన్నది. అలాగే వృశ్చిక రాశి వారికి నిజంగా వివాహ విషయం ఏదైతే ఉందో ఆ వివాహ విషయంలో చాలా సంతోషకరమైనటువంటి వార్తలు, శుభవార్త వినబోతున్నారు. ఎంతో కాలం నుంచి మా అమ్మాయికి మా అబ్బాయికి సంబంధాలు చూస్తున్నాం, కుదరట్లేదు అనుకునేటువంటి వారికి కూడా చాలా సంతోషంగా మంచి మంచి సంబంధాలు కుదిరి వారు కూడా ఆనందంగా ఉండేటువంటి సమయమే ఈ యొక్క ఆగస్టు మాసంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏవైతే వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలి అనుకున్నారో వారికి సానుకూలంగా ఉండేటువంటి సమయం ఈ యొక్క ఆగస్టు మాసంగా చెప్పుకోవచ్చు. అంతకుముందు మీరు పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, ఏదైనా మీరు లాభాన్ని చేకూరుతాయని చెప్పి కొన్ని సంవత్సరాల క్రితమే కొన్ని వస్తువులు మీ దగ్గర పెట్టుకున్నవి కావచ్చు, ఏవైనా తద్వారా ఈ యొక్క సమయంలో విక్రయించడం ద్వారా, అమ్మడం ద్వారా కావచ్చు, లేదా కొత్త వస్తువులు కొనుగోలు చేయడం ద్వారా కావచ్చు, సంపూర్ణమైనటువంటి లాభాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంతేకాకుండా కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి వారు ముఖ్యంగా చెప్తున్నాను, ధాన్యం మీద లేదా నూనె వస్తువుల మీద, అలాగే వస్త్రాల మీద ఇట్లాంటి వ్యాపారస్తులు చాలా లాభం గడించేటువంటి అవకాశం బాగా కనపడుతుంది. ఉద్యోగస్తులు తోటి వారితో మీకున్నటువంటి ప్రతి రహస్యాన్ని బయటకు చెప్పుకోవడం ద్వారా కొంత ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి రహస్యాన్ని రహస్యంగానే ఉంచుతూ మీ పనులు మీరు చూసుకుంటూ పక్క వాళ్ళ జోలికి వెళ్లకుండా, వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకుండా, మితంగా మాట్లాడుతూ చక్కగా ఏకాగ్రతతో మీ పని మీరు చేసుకుంటూ వెళితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. ఏదైతే మీ రహస్యాలు బయటకు చెబుతూ ఉంటారో వాటి ద్వారా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితానికి దెబ్బతినడమే కాకుండా ఉద్యోగ వ్యవహారాల్లో కూడా దెబ్బతింటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా రహస్యం బయటకు చెప్పడం ద్వారా వారి చేతిలోకి, అంటే వారి కంట్రోల్లోకి మీరు వెళ్ళిపోవడం అనేది జర జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం చాలా ఉంది. అలాగే ప్రమోషన్ల కోసం ప్రయత్నించేటువంటి వారు కూడా కొంతమందికి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి ఈ రాశిలో, కొంతమందికి ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి. కానీ వాటి ద్వారా పెద్దగా ఉపయోగం ఉండదు. మీకు ఇష్టపడేటువంటి స్థానాలకి మీరు వెళ్ళారు అనేటువంటి ఒక ఆనందం తప్పితే ప్రమోషన్స్ రావడం అనేది కొంతమందికి మాత్రమే జరుగుతూ ఉంటుంది ఒక ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ఉండేటువంటి వారికి. ముఖ్యంగా ఈ ప్రైవేటు ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు అధికారుల పట్ల జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరం. మీ గురించి మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఏదో మీకంటే ఉన్నతమైనటువంటి అధికారులకి మీ మీద ఏదో సాడీలు చెప్తూ తద్వారా మిమ్మల్ని కించపరిచేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ఒక ఇల్లు గనక, ఒక స్థలం గనక ఏదైనా అడ్వాన్సులు ఇచ్చినా కొన్నా భవిష్యత్ కాలంలో వాటి వల్ల వచ్చేటువంటి లాభాలే కాకుండా బహుగృహయోగం కూడా కలగబోతుంది అని చెప్పవచ్చు. అంటే ఒక ఇల్లు కొన్నాం, ఒక ఇంటికి అడ్వాన్స్ ఇచ్చాం, కానీ ఈ సమయంలో మంచి సమయంలో అడ్వాన్స్ ఇవ్వడం ద్వారా ఇంకో కొన్ని రోజుల తర్వాత అయినా సరే ఇంకొక ఇల్లు కొనడానికి మంచి సానుకూలత ఏర్పడుతుంది. అలాగే భూముల పట్ల కూడా ఒక భూమి తీసుకొని అడ్వాన్స్ ఇవ్వండి, లేదా కొనుక్కొని రిజిస్ట్రేషన్లు చేయించుకోండి. తప్పనిసరిగా అది రెట్టింపు అవ్వటానికి లేదా దాని ధర అయినా సరే రెట్టింపు పలకడానికి మంచి సంపూర్ణంగా సావకాశంగా ఉండేటువంటి సమయమే ఈ యొక్క ఆగస్టు మాసంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించాలి అనుకునేటువంటి వారు కూడా తప్పనిసరిగా ప్రయత్నించండి. మీరు సంకల్ప మాత్రంతోనే తప్పనిసరిగా విదేశీ ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి ఉద్యోగ విద్యా అవకాశాలు కూడా పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతూ ఉన్నాయి. అక్కడ ముందుగా స్థిరపడేటువంటి ఎవరైతే కొంతమంది విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వారు కూడా మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం విదేశీ ప్రయాణం చేసిన తర్వాత ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చర్మపరమైనటువంటి, చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు సూచిస్తున్నాయి కాబట్టి తగిన జాగ్రత్త వహించడం అనేది విదేశీ ప్రయాణంలో సూచించదగినటువంటి విషయం.
ఇంట్లో కుటుంబపరమైనటువంటి వాతావరణం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆనందదాయకంగా ఉంటారు. ఇంట్లో పెద్దల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, ఆనందదాయకంగా ఉంటారు. ఇక షేర్ మార్కెట్ వ్యవహారానికి వస్తే పెట్టేటువంటి పెట్టుబడులన్నీ కూడాను తగిన జాగ్రత్త తీసుకుంటూ పెట్టండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. ఆ వ్యవహారంలో డబ్బులు పెట్టేటువంటి వ్యవహారంలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే అప్పులు ఇవ్వటంలో కానీ, మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించడంలో కానీ తగిన జాగ్రత్త అవసరం. ఈ సమయంలో మీ దగ్గర నుంచి డబ్బులు కనుక బయటికి ఎవరికన్నా అప్పు రూపంలో, రుణ రూపంలో కనుక వెళ్ళినట్లయితే అవి తిరిగి రావు. మధ్యవర్తిగా ఉండి ఇప్పిస్తే మరలా మీరే తీర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో కూడాను జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ప్రతి బుధవారం కూడా అయ్యప్ప స్వామి వారి దేవాలయానికి కానీ లేదా విష్ణుమూర్తి దేవాలయానికి కానీ వెళ్ళి తులసిమాల విష్ణుమూర్తికి సమర్పించి కొబ్బరికాయ కొట్టి రెండు అరటిపండ్లు కొబ్బరికాయ నైవేద్యం పెట్టి అవి ప్రసాదంగా తీసుకోండి. అందరికీ ప్రసాదంగా వితరణ చేయండి. ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం చేత అన్ని కార్యాలు కూడాను, ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. సకాలంలో మీరు అనుకునేటువంటి సంకల్పాలన్నీ కూడా సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.